నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కర్నూలు మహీంద్రా ట్రాక్టర్స్ డీలర్స్ ఎస్ వహీద్ హుసేన్, ఎస్ నిస్సార్ అహ్మద్ వారి ఆధ్వర్యంలో మువ్వన్నెల జెండాను ఎగురవేసి స్వాతంత్ర వేడుకలు జరుపుకోవడం జరిగింది. ఈ స్వాతంత్ర వేడుకల్లో మహీంద్రా tractors company state head are Jayakumar, TM Sadiq పాల్గొన్నారు.
चार दशक से अपराजित।
ఏదన్నా ఈవెంట్ జరిగినప్పుడు ఫ్రంట్ లైన్లో మనం ముందు కూర్చొని తీసుకొని పట్టుకొని పట్టుకొని పిలిచే మీటింగ్లో చెప్పించే మొత్తం తెచ్చుకోవద్దు.
కొత్త ట్రాక్టర్ని ప్రారంభోత్సవం చేస్తూ మరి ఈ కార్యక్రమానికి బాలస్వామి అండ్ మహబూబ్ బాషా, అలాగే మన
అనుగుణంగా ఉందా లేదా, అనుగుణంగా లేకుంటే ఎప్పటికప్పుడు మార్పులు చేర్పులు అనేవి జరుగుతాయి. అందరూ ఓకే అని చెప్పిన తర్వాత మాత్రమే ఆ ట్రాక్టర్ ని మార్కెట్లోకి రిలీజ్ చేయడం జరుగుతుంది. దాంట్లో భాగంగా ఇప్పుడు ఈ ఫోర్ జీరో ఫైవ్ మీరు అందరూ చూశారు, లాంచింగ్ కూడా జరిగింది. ఇది ఒక ఫార్టీ హెచ్పి కేటగిరీ ట్రాక్టర్ అండి. దీంట్లో రైతుకు కావాల్సినటువంటి ప్రతి ఒక్కటి, పవర్ స్టీరింగ్ కానివ్వండి, డ్యూయల్ క్లచ్ కానివ్వండి, తర్వాత స్లిప్ అని స్లిప్ అని కొత్త టెక్నాలజీ అది కానివ్వండి, ఎంఎస్పిటిఓ అంటే multi speed power take off. So rotavator applications కి కొంతమంది రైతులు ఏంటంటే కొంతమంది స్లోగా కావాలంటారు, కొంతమంది ఫాస్ట్ కావాలంటారు. సో అన్ని విధాలైనటువంటి బేలర్ అప్లికేషన్స్, పనిముట్లు అరవైకి పైన పనిముట్లు పనిచేసే విధంగా ఒక ట్రాక్టర్ ని రూపొందించడం జరిగింది.
హైదరాబాద్లో ఏం కిమ్స్లో కిమ్స్లో ఉన్నాను. కిమ్స్లో కిమ్స్లో జనరల్ ఇది ఫిజియోథెరపీ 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 చేస్తున్నాడు ఫస్ట్ ఇయర్ ఇప్పుడు.
జనరల్.
డాక్టర్ వల్ల నేను చాలా బాగా పని. సార్ కూడా నాకు హెల్ప్ చేసినాడు. రెండో ట్రాక్టర్ కొనిచ్చాడు. అందుకైనా సార్ నాకు ఎప్పుడు వచ్చినా కూడా సార్ పిలుస్తూ ఉంటాడు.
డెలివరీ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. మరి అలాగే ఇమ్రాన్ని కూడా రావాల్సిందిగా కోరుతున్నాం.
ఈరోజు మన భారతదేశంలో జరుపుకుంటున్న డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవాల సందర్భంగా ఈరోజు మా భారత ఆగ్రో ఏజెన్సీస్లో మా కస్టమర్ దేవుళ్ళు, తర్వాత మా యొక్క సిబ్బందిని అందరినీ ఆహ్వానించి ఈరోజు మేము వేడుకలు జరుపుకోవడం జరిగింది. ఈరోజు వేడుకల్లో వచ్చేసి ఒక ఫోర్ జీరో ఫైవ్ అని చెప్పేసి ఒక మహీంద్రా కంపెనీ నూతనంగా ఆవిష్కరింపజేసిన ఒక ట్రాక్టర్ను కూడా ఈరోజు లాంచింగ్ చేయడం జరిగింది. మేము ఈ గత ఇరవై ఐదు సంవత్సరాలుగా ఈ యొక్క ఆటోమొబైల్ రంగంలో మేము ఈ కస్టమర్ దేవుళ్ళ ప్రోత్సాహంతో మేము కొనసాగుతున్నాము. మన ఈ స్వాతంత్ర దినోత్సవం శుభ సందర్భంగా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, మా యొక్క ప్రతి సంస్థను మేము Bharat agro, Bharat automotive, Bharat agro industries అని మొత్తం మేము భారత్ పేరు మీదనే మేము పెట్టుకుంటాము. ఎందుకంటే మన భారతదేశము గతంలో కొన్ని వందల సంవత్సరాలు విదేశీయుల పరిపాలనలో నలిగిపోయి మన వేలాది లక్షలాది మంది మన త్యాగధనుల త్యాగంతో ఈరోజు మనము స్వేచ్ఛాయుత వాతావరణంలో మనం బతకగలుగుతున్నాం. దానికి ప్రతిరోజు మనము గుర్తు చేసుకోవాలనే ఉద్దేశంతో మా యొక్క ప్రతి సంస్థకు మేము భారత్ అనే పేరు జోడించి పెట్టుకోవటం మేము చాలా గర్వకారణంగా ఫీల్ అవుతున్నాం. ఈరోజు మా దాదాపు ఈరోజు ఇక్కడికి విచ్చేసినటువంటి వారందరికీ, తర్వాత మా పత్రికా విలేకరుల ద్వారా, మీడియా ద్వారా చూస్తున్నటువంటి అందరికీ భారత్ ఆగ్రో ఏజెన్సీస్ తరపున, భారత్ సంస్థల తరపున డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు మరొకసారి తెలియజేసుకుంటూ నమస్కారం తెలియజేసుకుంటున్నాను.
సార్, మీ నేమ్ సార్?
నా పేరు షేక్ వాహిద్ హుస్సేన్. భారత్ గ్రూప్స్ నేను మేనేజింగ్ పార్ట్నర్గా వ్యవహరిస్తున్నాను.